బ్లాక్ మ్యాజిక్ తరచుగా డార్క్ మ్యాజిక్ లేదా మంత్రవిద్య అని పిలుస్తారు. ఇది దుష్ట ప్రయోజనాల కోసం సహజ లేదా అతీంద్రియ శక్తులను మార్చే అభ్యాసాలను వివరించడానికి ఉపయోగించే పదం. ఈ పద్ధతులు తరచుగా హాని కలిగించడం, దుష్టశక్తులను ప్రేరేపించడం లేదా శాపాలు వేయడంతో ముడిపడి ఉంటాయి. బ్లాక్ మ్యాజిక్ భావన వివిధ సంస్కృతులు, మతాలు మరియు చారిత్రక సందర్భాలలో విస్తృతంగా మారుతుంది. పరిగణించవలసిన కొన్ని ముఖ్య అంశాలు ఇక్కడ ఉన్నాయి. చారిత్రక మరియు సాంస్కృతిక సందర్భం. ప్రాచీన నాగరికతలు. బ్లాక్ మ్యాజిక్లో నమ్మకాలు ఈజిప్ట్, మెసొపొటేమియా మరియు గ్రీస్ వంటి పురాతన నాగరికతల నాటివి. ఆచారాలలో తరచుగా ఆచారాలు, మంత్రాలు మరియు దేవతలు లేదా ఆత్మలకు ప్రార్థనలు ఉంటాయి. మధ్యయుగ యూరప్. మధ్య యుగాలలో బ్లాక్ మ్యాజిక్ మంత్రవిద్యతో దగ్గరి సంబంధం కలిగి ఉంది. బ్లాక్ మ్యాజిక్ను అభ్యసిస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న చాలామంది మంత్రగత్తె విచారణల సమయంలో హింసించబడ్డారు. ఆఫ్రికన్ మరియు ఆఫ్రో కరేబియన్ సంప్రదాయాలు. హైతీలోని వోడో మరియు క్యూబాలోని శాంతెరియా వంటి అనేక ఆఫ్రికన్ సంస్కృతులలో మరియు వారి డయాస్పోరాలలో కొందరు బ్లాక్ మ్యాజిక్గా లేబుల్ చేయగల పద్ధతులు ఉన్నాయి. తరచుగా ఆత్మలు మరియు దేవతలు ఇందులో పాల్గొంటాయి. ఆసియా సంప్రదాయాలు. భారతదేశం, ఇండోనేషియా మరియు చైనా వంటి దేశాలలో చేతబడి తరచుగా స్థానిక జానపద కథలు మరియు మతపరమైన ఆచారాలతో ముడిపడి ఉంటుంది. ఉదాహరణకు హిందూ మతం మరియు బౌద్ధమతంలో తంత్రాన్ని హానికరమైన ప్రయోజనాల కోసం ఉపయోగించడం. సాధారణ పద్ధతులు శాపాలు మరియు హెక్స్లు, లక్ష్యానికి హాని, దురదృష్టం లేదా మరణాన్ని తీసుకురావడానికి ఉద్దేశించిన మంత్రాలు. ఆత్మలను కలవడం, ఒకరి ఆదేశం ప్రకారం దుష్ట ఆత్మలు లేదా రాక్షసులను ప్రేరేపించడం. నెక్రోమాన్సీ, జ్ఞానం లేదా శక్తి కోసం చనిపోయిన వారితో సంభాషించడం లేదా లేపడం. పాపెట్లు మరియు దిష్టిబొమ్మలు, సానుభూతిగల మాయాజాలం ద్వారా వారికి హాని కలిగించడానికి ఒక వ్యక్తిని సూచించే బొమ్మలు లేదా బొమ్మలను సృష్టించడం. మంత్రాలు మరియు టాలిస్మాన్ల ఉపయోగం. మాయా లక్షణాలను కలిగి ఉన్నాయని నమ్ముతున్న వస్తువులు తరచుగా రక్షణ కోసం లేదా హాని కలిగించడానికి ఉపయోగిస్తారు. మానసిక మరియు సామాజిక దృక్పథాలు. నమ్మక వ్యవస్థలు. చేతబడి యొక్క శక్తి తరచుగా పాల్గొన్న వ్యక్తుల నమ్మకంలో ఉంటుంది. శాపాలు లేదా హెక్స్ల యొక్క గ్రహించిన ప్రభావంలో ప్లేసిబో నోసెబో ప్రభావం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని మానసిక అధ్యయనాలు సూచిస్తున్నాయి. డొట్ సామాజిక నియంత్రణ. కొన్ని సమాజాలలో చేతబడి ఆరోపణలు సామాజిక నియంత్రణకు ఒక సాధనంగా పనిచేస్తాయి. అవాంఛనీయమైనవిగా భావించే వ్యక్తులు లేదా సమూహాలను బహిష్కరిస్తాయి. ఆధునిక వివరణలు. పాప్ సంస్కృతి. చేతబడి అనేది సాహిత్యం, సినిమాలు మరియు టెలివిజన్లలో ఒక ప్రసిద్ధ ఇతివృత్తం, తరచుగా సంచలనాత్మక పద్ధతిలో చిత్రీకరించబడుతుంది.
నియోపాగనిజం మరియు విక్కా విక్కా వంటి కొన్ని ఆధునిక ఆధ్యాత్మిక అభ్యాసాలు వైట్ మ్యాజిక్ ప్రయోజనకరమైనది మరియు చేతబడి హానికరమైనది మధ్య తేడాను చూపుతాయి, అయితే చాలామంది అభ్యాసకులు తరువాతి దానిని నివారిస్తారు. సంశయవాదం మరియు సైన్స్. ఆధునిక యుగంలో చాలామంది చేతబడిని మూఢనమ్మకంగా భావిస్తారు. ఒకప్పుడు మాయా కారణాలకు ఆపాదించబడిన దృగ్విషయాలకు శాస్త్రీయ వివరణలు అందించబడతాయి. నైతిక మరియు చట్టపరమైన పరిగణనలు. చట్టపరమైన పరిణామాలు. కొన్ని దేశాలలో ఎవరినైనా చేతబడి చేయడం లేదా ఆరోపించడం చట్టపరమైన పరిణామాలను కలిగి ఉంటుంది. నైతిక ఆందోళనలు. చేతబడి వాడకం ముఖ్యమైన నైతిక ప్రశ్నలను లేవనెత్తుతుంది, ముఖ్యంగా సమ్మతి మరియు హాని గురించి. డొట్ ముగింపు. చేతనం అనేది మానవ చరిత్ర మరియు సంస్కృతిలో లోతుగా పాతుకుపోయిన సంక్లిష్టమైన మరియు బహుముఖ అంశంగా మిగిలిపోయింది. నిజమైన అతీంద్రియ శక్తిగా చూసినా లేదా మానసిక మరియు సామాజిక దృగ్విషయంగా చూసినా, అది మానవ ఊహలను ఆకర్షించడం మరియు కలవరపెట్టడం కొనసాగిస్తుంది. మీకు ఆసక్తి ఉన్న బ్లాక్ మ్యాజిక్ యొక్క నిర్దిష్ట అంశం ఉంటే, మరింత వివరణాత్మక సమాచారం కోసం అడగడానికి సంకోచించకండి. బ్లాక్ మ్యాజిక్ పార్ట్ రెండు వాంట్ అంటే ఐదు కే లైక్లు చేయండి మరియు దయచేసి మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.